నాలుగు సంవత్సరాలు దీంట్లో అవినీతి జరిగిందని చెప్పి ఆనాడు మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది. నాలుగు సంవత్సరాలు ఏం చేయగలిగారు? ఏ విధమైన అవినీతి కనబడలేదే. మీరు చేయగలి మీరు చేసిందల్లా ఒకటే, ఐదు సంవత్సరాలు పేదవాడికి మూడు పూట్ల నాణ్యమైన భోజనం దూరం చేసిన ఘనత వైఎస్ఆర్ congress పార్టీ. మీకు వాళ్ళకి ఆ కడుపు నిండా భోజనం దూరం చేశారు కాబట్టే ప్రజలు మీకు అధికారం దూరం చేశారనే విషయం గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో పెట్టిన ఐదు సంతకాల్లో ఒక సంతకం అన్నా క్యాంటీన్ మరమ్మతులు చేస్తా ఉన్నాం. దగ్గరలోనే ఒక పండుగ వాతావరణంలో తెలుగుదేశం, janasena, BJP రాజమండ్రి సిటీలో ఉన్న మూడు అన్నా క్యాంటీన్లు కూడా దగ్గరలోనే తెరుస్తాం. పేదవాడికి కడుపు నిండా మూడు పూట్ల అన్నం పెట్టే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తాం జరిగింది. కావాలంటే అన్నా క్యాంటీన్ పేరు మార్చుకోండి. తమిళనాడులో ఎలాగైతే ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే పార్టీ వ్యక్తి అక్కడ ఇదే మాదిరిగా జరుగుతున్న క్యాంటీన్స్ని కొనసాగించారు. ఆ సాంప్రదాయాన్ని గౌరవ